ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవాది దేవుని యొక్క ఉచితమైన కృప చొప్పున, ఆయన కృపాతిశయం చొప్పున ఈ దినకాలం ఈ రీతిగా ఆయన సన్నిధానంలో చేరి దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలను ధ్యానించుకొనుటకు, ఆయన ఘనమైన నామాన్ని ఆరాధించుకొనుటకు మనం ఈ రీతిగా కూడుకొని ఉండగా, దేవుడు మన పట్ల, మన కుటుంబాల పట్ల అనేకమైన మేలులు, ఆశీర్వాదాలు నిండుగా కలుగచేయాలని మా ప్రార్థన. ప్రియమైన వార్లరా, ఏ మాత్రం సమయం వ్యర్థపరచక దేవాదేవుని యొక్క మాటలను మనం ధ్యానం చేద్దామండి. చూస్తుండగానే సమయము ఎంతగానో గతించిపోతుంది. ఎన్ని మాసాలు గతించిపోయి ఉన్నాయో, గతించిపోయిన కాలాన్ని మనం ఎప్పుడూ తిరిగి తెచ్చుకోలేము. నా వాక్యాలలో, నా ప్రసంగాలలో నేను చెప్తున్నది ఒకటే, ధనం పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం పోతే తిరిగి సంపాదించుకోవచ్చు. ఎలా సంపాదించుకోవచ్చు? వైద్యుల్ని సంప్రదించినప్పుడు వాళ్ళు ఇచ్చే ఔషధంతో పాటి బలమైన ఆహారాన్ని మనం భుజిస్తూ కొంచెం శ్రద్ధ కలిగి విశ్రాంతి, మన శరీరానికి విశ్రాంతిని ఇస్తున్నట్లయితేనా కోల్పోయిన ఆరోగ్యాన్ని కూడా తిరిగి పొందుకోవచ్చు. కానీ దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయము ఒకసారి కోల్పోయినామంటే తిరిగి సంపాదించుకోలేమండి. అది దేవుడిచ్చిన ఉచితమైన కృప కాబట్టి లేఖనాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి కదా, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదు అంటున్నారు. అదే రీతిగా ఈ సమయంలో దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ చేరి వచ్చినాము, సమయానుకూలంగా ఆయన పాద సన్నిధిలో చేరినాము, పాటల ద్వారా, విజ్ఞాపనల ద్వారా దేవుణ్ణి మహిమపరిచున్నాం. మనమైతే ధన్యులమని నేను నిక్కచ్చిగా చెప్పగలను. ఎందుకంటేనా సమయము వ్యర్థం పరచుకోకుండా ఆయన సన్నిధానంలో కూడుకొని, అయ్యా నా స్థితి ఇది, నా గతి ఇది, ఇంతవరకు నీ కృపలో నీ దయలో మమ్మల్ని అందరినీ కాపాడుతూ, నా కుటుంబాన్ని భద్రపరుస్తూ, ఆరోగ్యంగా సంరక్షిస్తూ భద్రపరుస్తున్నావు కాబట్టి నీకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయనా అని ఈ రీతిగా దేవుని సన్నిధానంలో చేరున్నాం.
సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఇళ్ళ వద్దే కాలక్షేపం చేసుకుంటూ, వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ, వ్యర్థమైన వాటిని చూసుకుంటూ వారు ఏమి పొందుకుంటున్నారో మనకైతే తెలియదు. కానీ మనమైతే ఆయన సన్నిధానంలోనికి వట్టి చేతులతో వచ్చినాము, సహాయం చేయనైనా అని ఈ రీతిగా మనం అర్థిస్తున్నాం. కాబట్టి నిండారులుగా ఆశీర్వాదాలతో మన చేతుల్ని దేవుడు నింపేవాడుగా ఉన్నాడు. మంచిది ప్రియమైన వాళ్ళరా, ఈ దినకాలము దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశ భాగం ఏమనగా, ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలు ఏవి? ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలు ఏవి? ఈ దినకాలం అంతా మనం ప్రార్థనలోనే గడుపుతున్నాం కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రేరేపణ ప్రకారము ప్రార్థన గురించే మనతో మాట్లాడబోచున్నాడు. మూలవాక్యంగా మనం చదువుకున్నాం, దేవా మా ప్రార్థనలను ఆలకించు తండ్రి, మా విన్నపాలకు చెవియొగ్గు తండ్రి అని మనం ధ్యానించి ఉన్నాం. దేవుడు మహా ఉచితమైన కృప చొప్పున మనం ఏ రీతిగా ప్రార్థించాలి, ప్రార్థిస్తే మనకి ఏ ఆశీర్వాదాలు కలుగుతాయో సమయానుకూలంగా 4 విషయాలు ఉన్నాయి. దేవుని మహాకృప చొప్పున సమయానుకూలంగా ఆ మాటలను మనం ధ్యానం చేద్దాం. మొదటిగా గమనించినట్లయితేనా ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలు ఏవి అన్నారు. ఏమ ఆశీర్వాదాలు కలుగుతాయి ప్రార్థన ద్వారా? ఎన్నో ఆశీర్వాదాలు. దేవుని సన్నిధానానికి ఒట్టి చేతులతో వచ్చినప్పుడు చాలామందికి ప్రార్థన రాదు కదండి, ఒప్పుకోవచ్చు. మందిరానికి తొలిగా మనం వచ్చినప్పుడు దేవుని సన్నిధానంలో ఎట్లా మొరపెట్టాలనో తెలీదు, దేవునితో ఎట్లా మాట్లాడాలో తెలీదు. ఎవరన్నా ప్రార్థన చేస్తే వాళ్ళ వైపు చూడడమా, వాళ్ళు ఏ పదాలు వల్లిస్తున్నారా, దేవునితో ఎట్లా మాట్లాడుతున్నారా అని గమనించవలసిన వారు గమనిస్తూ ఉంటాయి వాళ్ళం. నేనైతే అదే చేసినానండి. నేను ఎన్నోసార్లు చెప్తుంటున్నాను కదా, నేను ప్రార్థనలోకి ముందుకు పోవడానికి నా ఆత్మీయ తండ్రి అంటే నేను ఘనంగా చెప్పుకోవచ్చు మా మామగారండి, తర్వాత దైవజనులు గారు. మా కుటుంబ ప్రార్థనలో ఆయన ఉన్నా లేకపోయినా మేము మోకరించి కొన్ని వచనాలైనా దేవుని మాటలు చదువుకొని, ఆయన పెద్దగా చదువుకోలేదు కానీ బైబిల్ జ్ఞానం బాగా చక్కగా ఉందండి. ఏ వచనం ఎలా చదవాలి, అది ఏ అధ్యాయంలో ఉంది, ఆ వచనాన్ని ఎలా పలకరించాలో, ఎలా ఉచ్చరించాలో చక్కగా వివరించేవాడు. ప్రార్థన ఎలా చేయాలనో 4 మాటలైనా కానీ మా పరిమళమ్మ దేవునితో నువ్వు మాట్లాడు, నీ కుటుంబం కట్టబడుతుంది. నీకు రాదా అంటే నాకు సరిత రాదు ప్రార్థన అంటే, నువ్వు నేను ఎలా మాట్లాడుకుంటున్నాం, నీ ఇంట్లో ఏం అవసరతలు ఉన్నాయో నీ భర్తతోనూ అంటావు కదా, అయా సరుకులు అయిపోయినాయి అంటావు కదా, ఆ భర్తకు చెప్పకముందే నువ్వు మోకరించి, తండ్రి నా కుటుంబ అవసరత ఇది, అవి ఏవైనా కానీ నువ్వు దేవుని సన్నిధానంలో ఫస్ట్ నువ్వు మాట్లాడు, నీ కుటుంబానికి దేవుడు ఆదరణగా ఉంటాడు, సమృద్ధితో నింపుతాడని ప్రార్థన ఎలా చేయాలా ఎలా చేయాలా అని వీటి గురించి మాట్లాడుతూ చెప్తూ మంచిగా నేర్పించినాడండి. నేను గొప్పగా చెప్పుకోను, నా తల్లిదండ్రులు నాకు నేర్పలేదు, కానీ మా మామ నాకు ప్రార్థన నేర్పించినారు, బైబిల్ ఎట్లా చదవాలనో నేర్పించినారు. అలాగే ఇంటికి వచ్చే వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, ఇవన్నీ నేర్పిస్తూ వస్తున్నాయంటే ఇవన్నిటికీ కారణం ఏదంటేనా ప్రార్థన. ఆ ప్రార్థన చేయడం ద్వారా మనకి ఏం ఆశీర్వాదాలు కలుగుతాయి అంటే, పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథము రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా పౌలు గారు రోమా సంఘంతో మాట్లాడుతున్నారండి. 10వ అధ్యాయము 12వ వచనము,
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికి ప్రభువై ఉండి
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఇక్కడ ఏమని చెప్తున్నారు పౌలు గారు రోమా సంఘానికి 12వ అధ్యాయంలో? యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువే ఉండి తనకు ప్రార్థన చేయు వారికి అందరి ఎడల ఏం చూపుతున్నాడండి? కృప చూపుతున్నాడు. కృప అనగా అర్హత లేని వారికి అర్హత చూపించడము, కనికరము, జాలి, ప్రేమ, ఎన్నో పర్యాయ పదాలు వస్తాయి. ప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే. వాడు తెల్లవాడైనా నల్లవాడైనా వేరే జాతి వాడైనా ఇంకో జాతి వాడైనా ఇంకో దేశం వాడైనా ఏ దేశం వాళ్ళైనా కానీ నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు మన రూపాలను బట్టి మారుతూ వస్తున్నాడా? ఏమంటున్నారు పౌలు గారు ఇక్కడ రోమా సంఘానికి? ఒక్క ప్రభువే. నువ్వు ప్రార్థన చేయడం వల్ల నీకు కలిగే మొదట ఆశీర్వాదాలు ఏమంటే, ప్రార్థించు వారి ఎడల దేవుడు కృప చూపించేవాడు, అంటే కనికరాన్ని చూపించేవాడు. ఆ కనికరం ఎలా వచ్చింది అంటేనా, పాత నిబంధన గ్రంథంలోనికి మనం వెళ్ళినట్లయితేనా ఒక వ్యక్తి ఎడల దేవుని యొక్క కృప ఎంత హెచ్చుగా చూపించినాడు. ఆ వ్యక్తి యొక్క జీవితము చాలా బలహీనమైంది, ఎన్నికలేనిది. అలాంటి వ్యక్తి ఏ ఉన్నత స్థాయిలోకి వచ్చినాడు, దేవుని యొక్క కృప వలన ఏ స్థితిలోనికి ఎదిగినాడో చూసినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనంలో ఉన్న దేవుని మాటలు చదువుకున్నట్లయితేనా,
నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు
నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు
నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను.
అతనికి నా కృప దూరము చేయను. అతనికి అన్నాడు. ఎవరో అతడు? దావీదు. ఇక్కడ గమనించినట్లయితేనా సౌలును రాజుగా ఎన్నుకున్నారు. అంతకుముందు జనులను పరిపాలించడానికి దేవాది దేవుడే తన బిడ్డలకు ముందుగా ఉండి వారి యొక్క అవసరతలు, అక్కర్లు, వారికి కావలసిన సమస్తాన్ని చూస్తూ సమూయేలును ప్రవక్తగాను న్యాయాధిపతిగాను అక్కడ నియమించి జనులకు కావలసిన వాటిని అన్నిటినీ, వారు ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నట్లయితేనా, సమాధానం లేని స్థితిలో ఉన్నట్లయితేనా ఇరువురిని పిలిపించి సమాధాన పరుస్తూ వాళ్ళకి న్యాయకర్తగా ఉండి యాజకుడిగా ఉండి ముందుకు నడిపిస్తూ ఉన్న సమూయేలు ఆ ముందుకు నడచడానికి గల కారణము దేవుడు ముందున్నాడు. దేవుడు చెప్పిన ప్రతి మాటను సమూయేలు వింటూ జనులను నడిపిస్తున్నప్పుడు ఆ జనులు అంటున్నారు, అయ్యా మాకు ఒక రాజు కావాలి, మేము రాజు కావాలి, ఆ రాజు కింద మేము బ్రతకాలి అనుకుంటున్నప్పుడు అప్పుడు సమూయేలు అంటున్నాడు, దేవుని సన్నిధానానికి వచ్చి ఎంతగానో బాధపడ్డాడు. అయ్యా వీళ్ళు చూడయ్యా, నువ్వు ఇంతగా ఈ జనాంగాన్ని నువ్వు పోషిస్తున్నావు, సంరక్షిస్తున్నావు, భద్రపరుస్తున్నావు, వారికి కావలసిన ప్రతి అవసరతలన్నీ తీరుస్తున్నప్పుడు వాళ్ళు రాజు కావాలని కోరుకుంటున్నారు అన్నప్పుడు దేవుడు ఒక చక్కటి మాట అంటున్నాడు. ఏమని? వాళ్ళు నిన్ను కాదు తృణీకరిస్తుండేది, నన్నే తృణీకరిస్తున్నారు, నన్ను వద్దనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు రాజు వచ్చినప్పుడు ఆ రాజు యొక్క విధానము, అతడు ఎలా ఉంటాడు, ఎలా ప్రవర్తిస్తాడు, వారి పట్ల జనుల పట్ల ఎట్లా కఠినంగా ఉంటారు, వారి భార్యా బిడ్డలను ఎలా చూస్తాడు, ప్రతి వాటిని వివరించి చెప్పు అన్నప్పుడు సమూయేలు దేవుడు చెప్పిన ప్రతి మాటను దాచుకోకుండా ఆ జనులకు అందరికీ చెప్పినప్పుడు వాళ్ళు మేము ఒప్పుకుంటున్నామయ్యా, ఆ రాజు అధికారం కిందనే మేము బ్రతుకుతాము, మాకు దేవుని యొక్క అధికారం వద్దు అన్నప్పుడు సౌలును ఎన్నుకున్నాడు దేవుడు. అభిషేకించినాడు సమూయేలు. అభిషేకించి మంచిగా పరిపాలన చేస్తున్నప్పుడు కొంచెం అధికారం వచ్చేలోగా ధనం సమకూడే కొద్దీ ఏమొస్తుందండి? కొద్దిపాటి గర్వం అనేది వస్తుంది. సౌలు గారికి కూడా అదే వచ్చింది. దేవుడు చెప్పిన ప్రతి మాట వింటున్నాడే కానీ కొన్ని సందర్భాలలో సమూయేలు చెప్పిన మాటలు వినకోకుండా ఏమని చెప్పినాడు దేవుడు? అమాలేకీయులందరినీ సంహరించు, అది శపితమైనది కాబట్టి ఆ జనాంగం వద్దు అన్నప్పుడు ఈ సౌలు మాట తప్పినాడండి. ఎలా తప్పినాడు? ఇవన్నీ మనకు తెలిసిన మాటలే, మనం కృప గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. సమూయేలు చెప్పిన ప్రతి మాటను సౌలు నిర్లక్ష్యపరిచి అమాలేకీయులందరినీ సంహరించినప్పుడు కొన్ని కొన్ని పశువులను వాటిని అన్నింటినీ తీసుకొని వచ్చి బలిగా ఇయ్యాలని తన ఆశ్రమంలో పెట్టుకున్నాడు. ఇవన్నీ దేవుడు గమనించినప్పుడు సమూయేలుతో అంటున్నాడు దేవాది దేవుడు. ఏమంటున్నాడు 15వ వచనంలో? నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు. ఆయన కనికరాన్ని చూపించినాడు, సౌలు మీద ప్రేమ చూపించినాడు, కనికరాన్ని చూపించినాడు. అర్హత లేని సౌలును గొప్ప సింహాసనం మీద పెట్టినాడు. గాడిదలను వెతుకులాడుతూ వచ్చిన సౌలుకు ఒక అధికారాన్ని ఇచ్చి సింహాసనం ఇచ్చి నా బిడ్డలను పరిపాలించు, ఉన్నతమైన స్థాయిలో నిన్ను నిలవబెడితే నువ్వేం చేసినావు? నా మాటను ధిక్కరించి ఇదిగో శపితమైన వాటి యందు నువ్వు మనసు పెట్టినావు కాబట్టి నా కృప నా కనికరమును నేను నీ నుంచి కొట్టివేసి ఇదిగో గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు పైన నా కృపను నేను చూపిస్తాను, అతని నేను హెచ్చిస్తాను, అతడు నా హృదయానుసారుడుగా ఉంటాడని చెప్పినప్పుడు సౌలు ఆ మాటలకు ఏం పశ్చాత్తాపడలేదండి, కానీలే అని అలాగే ఉన్నాడు. మొదటిగా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏమంటేనా, నువ్వు ప్రార్థిస్తుంటే నీ ప్రార్థనల వల్ల దేవుడు నీకు కృప చూపుతున్నాడా లేడా అని ఒకసారి గమనించండి. గమనించిన వారమైతే ఒకప్పటి మన స్థితి ఎలా ఉంది, ఇప్పుడు స్థితి ఎలా ఉంది? ప్రార్థనకు రాకముందు, దేవునితో మాట్లాడకముందు, ఆయనతో సహవాసం చేయకముందు దేవుడు నిన్ను ఈ స్థితిలోనే నిలిపి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ దేవుణ్ణి నువ్వు దర్శించినావో, ఆ దేవుడే నిన్ను దర్శించినాడో, ఆ దేవుని సన్నిధానానికి నువ్వు క్రమంగా వస్తూ దేవా సహాయం చేయనైనా అని ఆయన సన్నిధానంలో నువ్వు మొరపెడుతున్నట్లయితేనా ఆయన యొక్క కృప కనికరము మన ఎడల హెచ్చుగా చూపుతుంది. మొదటిగా ప్రార్థనల వలన కలిగే ఆశీర్వాదాలలో మొదటిగా దేవుడు కృప చూపును అని తెలియచేసినాడు. రెండవదిగా గమనించినట్లయితే నా క్రొత్త నిబంధన గ్రంథానికి వచ్చినట్లయితే నా ప్రార్థనల వలన కలిగే ఆశీర్వాదాలు ఏమిటంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన
అప్పుడు సమస్త జ్ఞానంకు మించిన
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును
మీ తలంపులకును కావలియుండును.
మీ తలంపులకును కావలి ఉండును. ప్రార్థన చేయడం ద్వారా కలిగే ఆశీర్వాదాలలో రెండోదిగా చూసినట్లయితేనా ప్రార్థించుట వలన మన తలంపులకు కావలి ఉండును. ఎలాంటివంట మన తలంపులు? మనం ఎన్నెన్నో ఆలోచిస్తుంటాం కదండి. 10 రూపాయలు చేతిలో పెట్టుకొని 100 రూపాయల వస్తువు కొనుగోలు చేయాలని ఎంతగానో ఆరాటపడుతుంటాం. అది మన తలంపు. కానీ దేవాది దేవుని యొక్క తలంపు ఆ 10లో కూడా ఇంకొంచెం మిగులుబాటు నీకుండాలని ఆయన యొక్క తలంపు. అదే ప్రవక్త అంటున్నారు యెషయా గారు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. మన త్రోవలు, మన ఆలోచనలు, మన మాట తీరు అంత మన ఇష్టానుసారంగా దేవునికి వ్యతిరేకంగా ఉంటే దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క మాటలు వేరే విధంగా ఉంటాయంట. ఆ తలంపులు ఎలా ఉంటాయి అంటేనా మనం ఆదికాండము 24వ అధ్యాయము 63వ వచనంలో ఇస్సాకు గారి గురించి చక్కగా రాయబడి ఉంది. ఆయన తలంపు ఏమని ఉంది అంటేనా ప్రార్థన చేసుకునే తలంపు. మనము గడిచిన వారము దైవజనుడు గారు చెప్తున్నప్పుడు విన్నాం ఏమని, ఇస్సాకు గారికి వివాహ సమయం వచ్చింది. అబ్రహాము తన పనివాళ్ళలో పెద్దవాడైన ఎలియాజర్ను పిలిపించి, నా కుమారునికి వివాహం చేయాలి, కన్యకను వెతుకులాడి నా వంశంలో ఉండే వాళ్ళని తీసుకొని రానని వెళ్ళినప్పుడు ఎలియాజర్ వెళ్ళాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఆయనకు ఎవరైతే సహకరిస్తారో వారే నా యజమానుని యొక్క కోడలు అని ప్రార్థన చేసినప్పుడు రిబ్కమ్మ దొరికింది. మంచిది.
ఆ రిబ్కమ్మ వస్తున్న సమయంలో ఇస్సాకు గారు ఏం చేస్తున్నారు? సాయంకాల సమయంలో పొలంలోనికి వెళ్ళి దేవునితో మాట్లాడుతున్నాడు. తండ్రి, నీ తలంపు ఏమై ఉందో, నీ చిత్తము ఏమై ఉందో నా జీవితంలో అది జరిగించు తండ్రి అని. మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసింటామండి ఈ రీతిగా. ఒకవేళ ఈ రీతిగా ప్రార్థన చేయకపోతే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, తండ్రి నీ తలంపు నా ఎడల ఏమై ఉన్నదో అది నాకు తెలియచేయి, నీ చిత్త ప్రకారంగా నేను జీవించాలి. అది ఏదైనా కానివ్వండి, ఉద్యోగమైనా, ఆరోగ్యమైనా, ఆర్థిక పరిస్థితి అయినా, ఇరుకు ఇబ్బంది అయినా, ఏదైనా కానీ దేవుని సన్నిధానంలో నీ చిత్తానుసారంగా నా జీవితాన్ని కొనసాగించు తండ్రి అని ఆయన సన్నిధానంలో నువ్వు ప్రార్థించినట్లయితేనా మన హృదయంకు మన తలంపులకు ఆయన కావలిగా ఉంటారంట. అలాగే మనం చూసినట్లయితే మూడవదిగా గమనించినట్లయితేనా ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలు ఏమంటేనా అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము ప్రార్థన చేయడం వలన ఏం ఆశీర్వాదాలు కలుగుతాయో దేవాది దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. 4వ అధ్యాయము 31వ వచనంలో దేవుని మాట ఈ రీతిగా సెలవిస్తున్నది.
వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయగానే
వారు కూడి ఉన్న చోటు కంపించెను.
వారు కూడి ఉన్న చోటు కంపించెను.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యముగా బోధించి.
దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
ఎవరి గురించి ఈ మాట తెలియజేస్తున్నారంటేనా పేతురు యోహాన్ల గారి గురించి, అపోస్తుల గురించి చాలా చక్కగా చెప్తున్నారు. ప్రభులు వారు సిలువ వేయబడ్డారు, మూడో దినాన లేచారు, ఆరోహణమైనారు. ఆరోహణమైనప్పుడు శిష్యులకు చెప్తున్నారు ఏమని? సువార్త ప్రకటించండి అన్నప్పుడు వారందరూ ఒక ఇంటిలో కూడుకొని ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ వచ్చింది. వాళ్ళను ఆవరించినప్పుడు వారు అనేక భాషలు మాట్లాడుతూ వచ్చినారు. అలా మాట్లాడుతూ వస్తున్నప్పుడు వారి యొక్క సేవ విస్తరిస్తున్నప్పుడు 3వ అధ్యాయంలో ఈ పేతురు గారు యోహాను గారు ఒక చోటికి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు మధ్యాహ్న కాల సమయంలో అక్కడ కుంటిగాలు వానికి స్వస్థపరిచినారు. వాడు స్వస్థపరచబడినాడు, దేవుని స్తుతించినాడు. ఇలా వీళ్ళు చేయడం ద్వారా ఆ 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితేనే మొదటి వచనంలో వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు వీళ్ళంతా వీళ్ళ మీదికి దాడిగా వచ్చినారు. ఎలా చేస్తున్నారు మీరు ఇవన్నీ అన్నప్పుడు అక్కడ కింది వచనంలో మనం చూసినట్లయితేనా 13వ వచనంలో అంటున్నారు, వారు పేతురు యోహాన్లు ధైర్యము చూసినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి. శిష్యులకు ఎవరికి చదువు లేదు, దేవునితో పాటు వాళ్ళు కలిసి నడిచినారు. ప్రభుల వారితో పాటు ఆయన చేసిన బోధలు విన్నారు, అద్భుతాలు చూసినారు, స్వస్థతలు చూసినారు. అంత మాత్రమే కాకుండా దేవుణ్ణి అడిగినారు ప్రభుల వారిని, అయ్యా మాకు ప్రార్థన చేసే విధానం నేర్పించు అన్నప్పుడు ప్రభుల వారు వాళ్ళకు ప్రార్థన చేసే విధానం నేర్పించినారు. వారికి కావలసిన వాటిని అన్నింటినీ అనుగ్రహించి, అంటే మీరు ప్రార్థన చేయనప్పుడల్లా మీకు స్వస్థతలు కలుగుతాయి, ఎవరైతే మిమ్మల్ని ముడతారో ఇవన్నీ చెప్పినప్పుడు వీరు ఇలా చేస్తున్నప్పుడు అక్కడున్న వారు అధికారులు అందరూ వీరు విద్యలేని వారు కదా, ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నారు అంటే ప్రార్థన చేయడం వల్ల మనకేమొస్తుంది? ధైర్యం వస్తుందండి. మూగెద్దులా ఉండలేం, కనీసం 4 మాటలన్నా ధైర్యంగా మాట్లాడగలం. మన మీదికి ఎదురాడు వస్తున్న వారితో ధైర్యంగా దేవుని మాటలు ప్రకటించగలం. ఈ ధైర్యం గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక వ్యక్తి బాగా గుర్తుకొస్తారండి. ఏదంటేనా దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 16వ వచనంలో దానియేలు యొక్క స్నేహితులు షడ్రాకు, మేషాకు, అబేద్నెగోలను నెబుకద్నెజరు రాజు, ఏమయ్యా మీరు మా విగ్రహాలను పూజించలేదే అన్నప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు అంటారు ధైర్యంగా, ఓ నెబుకద్నెజరు రాజు అని కూడా సంబోధించలేదు, గౌరవించలేదు. ఎందుకంటే వీళ్ళు ఆరాధిస్తున్నవాడు సర్వాధికారైన దేవుడు, మా దేవుడు మా పక్షాన ఉన్నాడు, మాకు ధైర్యాన్ని ఇచ్చినాడని వారు ఏ రాజు కింద అయితే వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారో ఆ రాజునే వారు ధైర్యంగా పేరు పెట్టి పిలిచి, ఇదిగో మేము నశించినా నశించిపోతాం, ఈ అగ్నిగుండంలో కాలిపోతాం, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడో రక్షించకపోడో, కానీ మీ విగ్రహాలకు మేము మొక్కము అన్నప్పుడు ఆ ధైర్యము వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందంటేనా అనునిత్యము దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టుట ద్వారా. మాటలు వింటున్న ప్రియమైన వాళ్ళారా, ఇంకా బలహీనులుగానే ఉన్నారా? ధైర్యం చెడిన వారుగానే ఉన్నారా? దేవుని సేవిస్తున్నామే కానీ ధైర్యంగా ఇతరులకు దేవుని మాటలు 4 మాటలైనా ప్రకటించడం లేదండి. నీ ఇంట్లో నశించిపోతున్న వారు ఉన్నారు, నువ్వైతే రక్షించబడ్డావు, నీ భర్త, నీ బిడ్డలు నీ కన్న తల్లిదండ్రులు, ఇంకా నీకు బాగా సమీపస్తులు, నీవు ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇదిగో మేమున్నాము అని ఒక అడుగు ముందు వేసేవాళ్ళు నరకానికి సమీపంగా ఉన్నప్పుడు నీవు రక్షించబడి దేవుని ప్రేమను నువ్వు రుచి చూసి ధైర్యంగా నాలుగు మాటలు వాళ్ళకు ప్రకటించలేకపోతే నువ్వేమో ఎత్తబడే గుంపులో ఉంటావు. నువ్వు అతిగా ప్రేమించిన నీ బిడ్డలు, నా ప్రాణానికి ప్రాణము వీళ్ళు, వీరు లేకోకుంటే నేను బ్రతకలేను అంత గోమారంగా పెంచిన బిడ్డలు నరకంలో నశించిపోతూ వేదన పడుతుంటే నువ్వు చూస్తుండగలవా? అదే అంటున్నారు పౌలు గారు, ఇక్కడ పేతురు గారు, యోహాను గారు. మాకు చదువు లేదు, మేము విద్య లేని పామరులము, కానీ మమ్మల్ని బలపరిచిన వాడు మా దేవుడు. ఆ ప్రభువు నామం బట్టి మేము ధైర్యంగా దేవుని మాటలు ప్రకటిస్తున్నాము అన్నప్పుడు ఇక్కడ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా వాళ్ళ దేవుణ్ణి ఘనపరిచినారు. ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన స్థానంలో పెట్టి, ఇదిగో మా దేవుడు గొప్పవాడు, మీ విగ్రహాలకు కానీ నీకు కానీ మేము నమస్కారం చేయము, మేము ఎలాగైనా వెళ్ళిపోతాము, ఇలాగే నశించిపోతాం, కానీ మేము వాటిని కొలవము అని ధైర్యంగా. నేటి సమాజంలో చాలామంది అనేక చోట్ల పనిచేస్తుంటారు కదా, వాళ్ళ ఏవేవో కూడికలు వస్తుంటాయి, పండగలు వస్తుంటాయి. ధైర్యంగా అమ్మా మేము వీటిని స్వీకరించలేము, మేము తినము, వీటి దగ్గర మేము మోకరిల్లలేము, కళ్ళు మూసుకోలేము అని ధైర్యంగా చెప్పలేని స్థితిలో ఉన్నారండి. ఆ స్థితి మనకు వచ్చినప్పుడే ఎప్పుడు వస్తుందంటేనా, నువ్వు ప్రార్థించడం ద్వారా, దేవుని సన్నిధానంలో మొరపెట్టడం ద్వారా, ఇదిగో బలహీనమైన నీ పరిస్థితిని బట్టి వెనుక నుండి దేవుడు నిన్ను బలపరిచి నీతో ధైర్యంగా మాట్లాడే స్థితి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలలో మొదటిగా ప్రార్థించడం ద్వారా దేవుడు కృప చూపిస్తాడు అని తెలియజేసినాడు. రెండవదిగా మన తలంపులు ఏవైతే మనం వ్యర్థంగా ఆలోచిస్తుంటామో వాటినన్నింటినీ దేవుడు కొట్టివేసి తన తలంపులు తన ఇష్టానుసారంగా తన త్రోవలో నడిపించే రీతిలో మనల్ని నడిపిస్తుంటాడు. మూడవదిగా ప్రార్థన చేయడం ద్వారా ధైర్యం వస్తుంది అంటారు. చివరిగా చూసినట్లయితేనా ప్రార్థన చేయడం ద్వారా మనకి ఏం ఆశీర్వాదాలు కలుగుతాయంటేనా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 21వ వచనంలో దేవుని మాట తెలియచేస్తుందండి. 21వ వచనము,
అప్పుడు ప్రభువు నామమును బట్టి
అప్పుడు ప్రభువు నామం బట్టి
ప్రార్థన చేయు వారందరూ
ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురని
రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు.
దేవుడు చెప్పుచున్నాడు. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి ఏం కలుగుతుందంట? రక్షణ.
కాపుదల, దేవుని యొక్క భద్రత అంటారు కదా మన పెద్దోళ్ళు, ఎవరు తింటే వారి కడుపు నిండుతుంది. నా బిడ్డలు వచ్చి అమ్మ ఆకలి అవుతుంది, అమ్మ ఆకలి అవుతుంది అంటే వాళ్ళకి పెట్టుకోకుండా నేను తింటే వాళ్ళ ఆకలి తీరుతుందా? వాళ్ళు తింటేనే వాళ్ళకి ఆకలి తీరుతుంది. అలాగే ఎవరు ప్రార్థన చేస్తారో వాళ్ళకే రక్షణ. తలలు ఉంచినట్లయితే నా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలనైనా. ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలు ఏవో చాలా స్పష్టంగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. ఎన్నో సమయాలు, ఎన్నో సందర్భాలు, ఎన్నో మారులు తండ్రి నీతో మాట్లాడలేక, దేవా ఇదిగో తండ్రి మా ఇష్టానుసారమైన జీవితంలో మేము జీవిస్తున్నప్పుడు నాయనా నన్ను ఇడిచిపెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, నేనెందుకు వారికి మేలులు చేయాలి, ఆశీర్వాదాలు ఇవ్వాలి అని మీరు ముఖము ప్రక్కకు తిప్పుకొనక ఎల్లప్పుడూ తండ్రి మీరు మా పక్షాన ఉండి అనేకమైన ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ వస్తున్న గొప్ప దేవుడు తండ్రి మీరు. అందును బట్టి మీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, స్థిరపరచండి. ఇదిగో మీ రాకడకు సిద్ధపడే గుంపులో ఉండుటకు తండ్రి కృప చూపించమని వేడుకుంటూ మా సమస్తాన్ని ఈ కూడికనంతటినీ తండ్రి మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ గొప్ప నామమును హెచ్చిస్తూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.